అంటే ఈవిడ గురించి చెప్తున్నాను ఇప్పుడు. ఈవిడ ఎవరంటే పూర్వము ఈ యొక్క ఉజ్జయినిలో ఒక మహాసాధ్వికుడి భార్య. అయితే ఆ సాత్వికుడు చిన్నతనంలోనే చనిపోతాడు. అంటే మనకి చిన్న బాల్య వివాహాలు జరుగుతాయి కదా, ఈమెకి పాపం చిన్న వయసులోనే భర్త చనిపోతాడు. అయితే ఈ చిన్న వయసులోనే ఈ భర్త చనిపోయినా ఆమె ఆ మహాకాళేశ్వరి అందు భక్తితో శ్రద్ధతో త్రికరణ శుద్ధిగా ఉండి ఆమె అక్కడ ముక్తిని పొందుతుంది. అంటే అక్కడ చనిపోతుంది ఆవిడ. అక్కడ చనిపోయింది అంటే ఇక్కడ చూడాలి, ఆవిడ నిజంగా ఆ జన్మలో దాంపత్య జీవితాన్ని కానీ భోగ భాగ్యాలను కానీ ఏమీ అనుభవించలేదు, కానీ మహాసాధ్వి ఆవిడ. అయితే ఈశ్వరుడు మరు జన్మలో ఈ శివశర్మకి భార్యను చేస్తాడు ఆవిడ. అంటే ఆ సాధులు చెప్తారు, నీ పదివేల భార్యలను తీసుకెళ్లకు, ఒక అలంగలేఖనే తీసుకెళ్ళంటాడు. అంటే ఆ అలంగలేఖని తీసుకొస్తాడు కాశీకి. ఇక కాశీలో ఘోర తపస్సు చేస్తాడు శివలింగాన్ని పెట్టి. అప్పుడు ఒక రోజు మిట్ట మధ్యాహ్నం, ఆదివారం మిట్ట మధ్యాహ్నము విశ్వనాథుడు ఆ శివలింగంలో దర్శనమిస్తాడు. దర్శనమిచ్చి, ఓ ఓ ముసలాయన, ఆయన పేరు విష్ణువర్ధను, అంటే రెండో జన్మలో, ఓ విష్ణువర్ధన, నువ్వు ఎవరనుకుంటున్నావు? పూర్వ జన్మలో శివశర్మవే నువ్వు, సప్త మోక్షపురాలు యాత్ర చేశావు, అందులో హరిద్వార్లో చనిపోయావు. చనిపోయినప్పుడు మళ్ళా నువ్వు వైకుంఠంలో బ్రహ్మకు సమానమైనటువంటి వెయ్యి సంవత్సరాలు, బ్రహ్మకు సమానమైనటువంటి వెయ్యి సంవత్సరాలు వైకుంఠంలో విష్ణువుతో భోగాలు అనుభవించావు నువ్వు. అనుభవించి తర్వాత మళ్ళా భూలోకంలో నంది గ్రామం అనేటువంటి ఒక రాజ్యానికి రాజు అయ్యావు అని చెప్తాడు. అలా చెప్పి, అయితే ఇప్పుడు నీకు మోక్షం ఇస్తున్నాను, ఇప్పుడు నీ పక్కనుండే భార్య ఆవిడ ఎవరనుకున్నావు? పూర్వ జన్మలో ఈ విధంగా ఉజ్జయినిలో ఒక మహా భక్తుడు అయినటువంటి భార్య ఆవిడ. ఆవిడ ఆ జన్మలో ఏ సుఖాన్ని అనుభవించలేదు. అందుకని ఆవిడకి మరు జన్మలో నీకు భార్య అయ్యేలాగా చేశాను. ఆవిడ అన్ని భోగభాగ్యాలు అనుభవించింది. ఆవిడ ఆ ఉజ్జయినిలో చనిపోయింది కదా, కాబట్టి ఆవిడని కూడా కాశీ తీసుకొచ్చాను. కాబట్టి మీ ఇద్దరికి ఇక్కడ మోక్షం ఇస్తానని మోక్షం ఇచ్చిన ప్రదేశమే ఈ యొక్క వృద్ధకాళేశ్వరుడు. అంటే ఈ శివశర్మ మోక్షమును పొందే సమయంలో ఇతని భార్య, అది ఇప్పుడు మీకు చెప్పాను. శివశర్మ ఇది అంటే ఇంకా జరుగుతూ ఉంది కదా. శివశర్మ కా కలకాలము అంటే ఆ యొక్క మహా ఉజ్జయినిలోకి కలికాల ప్రభావం ప్రవేశించదంట. అక్కడ చనిపోయినటువంటి శవము ఎన్ని రోజులు ఉన్నప్పటికీ కూడా వాసన రాదు. రోజు భస్మహారతి జరుగుతూ ఉంటుంది అక్కడ. మూడు గంటలకు నాకు నాకు తెలియక కాశీలో అనుకున్నాను, కాశీలో జరగదు. కాశీలో మనకి శ్మశానం దగ్గరే ఉంది విశ్వనాథుడికి, కానీ ఉజ్జయినిలో మాత్రమే ప్రతిరోజు ఆయనకి అప్పుడే చనిపోయినటువంటి వారి ఆ యొక్క భస్మహారతి జరుగుతుంది. నేను అనుకున్నాను ఎప్పుడన్నా నేను పోతే ఆ పని జరిగితే బాగున్నాను.
ఉండేది ఒకటే రోజు.
రాత్రి పన్నెండు గంటలకు దినం చెప్పగానే వెంటనే స్నానాలు చేసిపోయినాం.
చూసారా,
ఒకటిన్నరకు ఒకటిన్నరకు పోయినాం. తెల్లవారు
అదృష్టం అంటారు. అందుకే మీ ఇద్దరి దంపతులు చూడగా నాకు ఎన్నో తెలిసాయి, అమ్మవారికి ఒకటక్కడ అదురా ఇదురా అని చెప్తుంది. ఈ పూర్వంలో యమదూతలకు ప్రవేశం లేదు. ఈ ఉజ్జయిని ఉంది కదా, ఈ ఉజ్జయినిలోకి యమదూతలకు ప్రవేశం లేదంట. అందుకే చూడండి, అక్కడ చనిపోయినటువంటి అలంగ లేఖన మరు జన్మలో ఆయనకి పదివేల మంది భార్యలు అంటే ఆయన ఎంత గొప్ప వైభవంలో ఉన్నాడో ఆలోచించండి. అంత గొప్ప వైభవంలో ఉన్నటువంటి ఆయనకి మొదటి భార్యగా ఆవిడ ఉంది. ఆ భార్యను తీసుకుని కాశీ నుంచి ఈశ్వరుడు సాధుల్ని పంపించడం, ఇది కదా అదృష్టం అంటే. అర్థమవుతుందా? ఇది అదృష్టం అంటే ఇలా అన్నమాట. ఈ యొక్క అవంతిక కోట్ల కొద్ది శివలింగాలు, అక్కడ కూడా చాలా శివలింగాలు ఉంటాయని చెప్తున్నారు. నేనైతే చూడలేదమ్మా. ఒక జ్యోతిర్లింగము హటకేశ్వరుడు, తారకేశ్వరుడు, మహాకాళేశ్వరుడు, అంటే అక్కడ కూడా చాలా శివలింగాలు ఉన్నాయి. అయితే ఈయనకి శివశర్మ చెప్తున్నాడు, అక్కడ ఒక హటకేశ్వర శివలింగము కానీ, తారకేశ్వర శివలింగం కానీ, మహాకాళేశ్వర శివలింగము, ఈ మూడు శివలింగాలే అంట మూడు లోకాలను ఆక్రమించిన స్థాయిలో ఉంటాయట. అంటే శివశర్మకు ఆ దర్శనం అవుతుంది. మీరు కూడా రోజు వెళుతున్నారు, విశ్వనాథుని చూసేస్తున్నారు. ఆయన ఆయన చూడడానికి మనకు ఒక అడుగు ఎత్తులో ఉన్నటువంటి ఒక శివలింగంలా కనబడుతున్నారు మీ అందరికీ. కానీ నేను కళ్ళు మూసుకుని అక్కడ ధ్యానంలో కూర్చుంటాను. కూర్చున్నప్పుడు నాకు నిజంగా అక్కడి నుంచి కొన్ని వేల కోట్ల బంగారు కాంతి కిరణాలు కనబడుతూ ఉంటాయి నాకు. నాకు నిజంగా విశ్వనాథుడు ఒక రోజు కూర్చోబెట్టి నీకు పితృలోక రహస్యాలు చెప్తా కూర్చో ఇక్కడ అన్నారు. ఒక్కొక్క సందర్భంలో నువ్వు మంచిగా ఎర్రటి బట్టలు కట్టుకొని ఆది శంకరాచార్యులకు వచ్చి ఇక్కడ కూర్చో, నీకు చాలా విషయాలు చెప్తా అంటాడు. ఇంకొక సందర్భంలో ఎన్నెన్ని రహస్యాలు చూపిస్తాడో అక్కడ మీరు చూడగలిగే స్థాయి ఉంటే. అంటే నాకు అర్థమైంది, ఆ యొక్క మీరు చూస్తున్నటువంటి కాశీ విశ్వనాథుడి శివలింగం ఉంది కదా, ఆ కాశీ విశ్వనాథుడి శివలింగం మీద మీరు పైన నుంచి ఒక లైట్ పడుతూ ఉంటుంది. ఆ లైట్ పడుతుంది ఒక చిన్న వెలుగు బయటకు కనబడుతూ ఉంటుంది. ఆ ఒక్క వెలుగు చాలు సమస్త విశ్వాన్ని రక్షించడానికి. ఇక అదే వెలుగు అయిందనుకోండి ఇంకేం చేస్తాం అంటే, మనం అలా దర్శించగలిగామనుకోండి, ఎక్కడో ఉన్న వ్యర్థ పదార్థము మహారాజును చేస్తాడు, లేదంటే తన హృదయంలో పెట్టుకుంటాడు. ఇది అనమాట. అంటే ఇక్కడ ఈ యొక్క ఈ యొక్క శివశర్మకి ఉజ్జయినిలో ఉన్నటువంటి, ఇక్కడ మన కాశీలో కూడా ఉన్నాడు హటకేశ్వరుడు, తారకేశ్వరుడు. ఈ హటకేశ్వరుడు, తారకేశ్వరుడు, మహాకాళేశ్వరుడు మూడు లోకాలను ఆక్రమించినట్టుగా కనబడుతున్నాడు. అంటే ఆయనకి ఆ దర్శనం అలా కనబడుతుంది.
ఆది శంకరాచార్యులు మనకి తమిళనాడులో ఉన్నటువంటి ఒక సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి లోపల ఎక్కడో గర్భగుడిలో ఉన్నాడు. కానీ మనం ఇంకా గర్భగుడి లోపలికి పోలేదు. ఈయన గాలి గోపురం దాటి లోపలికి ప్రవేశించగానే సుబ్రహ్మణ్య స్వామికి వేయి పడగల స్వామిగా కనిపించాడట. ఎవరికి? మన ఆది శంకరాచార్యులకి. అప్పుడే సుబ్రహ్మణ్య భుజంగం చేశారు. అర్థమవుతుందా? అంటే అక్కడ లోపల ఎక్కడో ఉన్నాడు, ఇంకా ఈయన పోతున్నాడు పోతున్నాడు చూద్దాం చూద్దాం అంటే నిజంగా మనం అదే భావనలో భావనలో ఉంటే అయ్యో వీడు ఎన్ని సంవత్సరాల నుంచి నా కోసం పరితపిస్తున్నాడు, వీడికి అసలు రూపం చూపించేస్తా పదా, వీడికి కనువిప్పు కలిగించేద్దాం పదా అని.